శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. స్వామివారి సన్నిధిలో జనవరి నెల నాలుగవ శనివారం అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. ఈ అన్నదాతలందరూ కూడా ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలు చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు తుంగతుర్తి పాండురంగమూర్తి గారి యొక్క జ్ఞాపకార్థం కాపుగల్లు గ్రామ వాస్తవ్యులు ముత్తవరపు వెంకటేశ్వరరావు గారు, శైలజ గారి దంపతులు, వేముల నర్వ గ్రామ వాస్తవ్యులు పొన్నెకంటి బ్రహ్మయ్య గారు, వెంకటరమణ గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కసిబిసి లింగమ్మ గారి జ్ఞాపకార్థం, దొండపాడు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు అన్నపురెడ్డి సత్యనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం, జగ్గయ్యపేటపట్నం వాస్తవ్యులు చిన్నం హరికృష్ణ గారు, గోవర్ధని గారు దంపతులు, భీమవరం గ్రామ వాస్తవ్యులు ఇందూరి నాగ త్రివిక్రమరెడ్డి గారు, రామవరప్పాడు గ్రామ వాస్తవ్యులు చెన్నం హరిసాయి గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ఉప్పగండ్ల కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వెంకట సాయి కృష్ణ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కొండేటి శకుంతల గారి జ్ఞాపకార్థం, బార్లపూడి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గోవాడ రామారావు, సూర్యకాంతమ్మ గార్ల జ్ఞాపకార్థం, లక్కవరం గ్రామ వాస్తవ్యులు బత్తుల పిచ్చిరెడ్డి గారు, మంగమ్మ గారి దంపతులు, రావినూతల గ్రామ వాస్తవ్యులు సరికొండ నరసింహారాజు గారు, అనసూయ గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు జక్కుల వెంకట సాయి గారు, ఉపేంద్ర గారి దంపతులు, వల్లాపురం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు నల్లూరి లక్ష్మీబాయమ్మ గారి జ్ఞాపకార్థం, జగ్గయ్యపేటపట్నం వాస్తవ్యులు చలమల హరినాథ్ రెడ్డి గారు, లక్ష్మీ సాహితీ గారి దంపతులు, నాగులవంచ గ్రామ వాస్తవ్యులు తుపాకుల రాముగారు, నిహారిక గారి దంపతులు, పైనంపల్లి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు తుంగతుర్తి సత్యనారాయణ శర్మ గారు, వెంకట్రామమ్మ గారి జ్ఞాపకార్థం, సింగారం గ్రామ వాస్తవ్యులు జాల గోపయ్య గారు, జగ్గయ్యపేటపట్న వాస్తవ్యులు పింగళ ప్రసాదరావు గారు, రోహిణి గారి దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు మారెల్ల నారపురెడ్డి, స్వప్న గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కామినేని భూపాలరావు గారు, గిరిజా గారి దంపతులు జనవరి నెల నాలుగో శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకొని అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.